Hello friends, అందరికీ నమస్కారం. దూసుకొస్తున్న తుఫాన్ డిసెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘమై ఉండే అవకాశం ఉందని, తుఫాన్ ప్రభావంతో వచ్చే మూడు రోజులు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి మరొకసారి భారీ తుఫాన్ ముప్పు దూసుకొస్తుంది. ఇటు శ్రీలంక సమీపంలో ఏర్పడిన భారీ తుఫాన్ చెన్నైకి నూట యాభై కిలోమీటర్ల వేగంతో ఈరోజు కేంద్రీకృతమై ఉందని, రేపు డిసెంబర్ ఒకటో తేదీన చెన్నై నెల్లూరు మధ్యలో సుల్లూరుపేట వద్ద తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో ఎనభై నుండి తొంభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో డిసెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశాలున్నాయని, ఈ తుఫాన్ దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల వరదలు కూడా వచ్చే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావంతో వచ్చే మూడు రోజులు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఈ తుఫాన్ నెల్లూరు సమీపంలోని సుల్లూరుపేట వద్ద తీరాన్ని తాకే అవకాశం ఉందని, దాని ప్రభావంతోనే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా వచ్చే మూడు రోజులు పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం, ఎన్టీఆర్ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, వచ్చే మూడు రోజులు కూడా మధ్య కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు వచ్చే మూడు రోజులు పడే అవకాశం ఉందని, అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా ఈ తుఫాను ప్రభావం ఉండే అవకాశం ఉందని, డిసెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో తెలంగాణలో చాలా చోట్ల వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు తెలంగాణలో కూడా పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు శ్రీలంక సమీపంలో ఏర్పడిన భారీ తుఫాన్ రేపటికి చెన్నై, నెల్లూరు సమీపానికి వచ్చే అవకాశం ఉందని, దాని ప్రభావంతో వచ్చే మూడు రోజులు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, చాలా చోట్ల వరదలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే మూడు రోజులు ఉష్ణోగ్రతలు కాస్త తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని, ముసురు వాతావరణం కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాత్రిపూట చలి తీవ్రత కూడా ఈ తుఫాన్ ప్రభావంతో మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని, ఇటు శ్రీలంక సమీపంలో కొనసాగుతున్న భారీ తుఫాన్ రేపటికి చెన్నై, నెల్లూరు తీరానికి చేరుకునే అవకాశం ఉందని, దాని ప్రభావంతోనే వచ్చే మూడు రోజులు కూడా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయని, కోస్తా తీరం వెంబడి యాభై నుండి తొంభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే తుఫాను పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.